హలో అండి, welcome back to our channel. Secretary కథని తరువాత భాగం తెలుసుకుందాం. జయంతికి భయంకరమైన కల వచ్చింది. ఒక పెద్ద అఘాతం, అందులో పడిపోయినట్లుగా, ఇంతలో ఎవరో బలంగా పట్టుకొని ఆపినట్టుగా వచ్చింది. ఎంత చిత్రమైన కల అన్నాడు శేఖరం. ఇంకా చిత్రం ఏంటంటే ఆ చేతులు ఇప్పుడు మీరు ఎలా పట్టుకున్నారో అలాగే ఉన్నాయి. ఆ మాటలు విన్న శేఖరం చేతులు ఇంకా గట్టిగా బిగుసుకున్నాయి. జయంతి మాట్లాడడం మానేసింది. శేఖరం ఆలోచిస్తుండిపోయాడు. ఉక్కు కడ్డీలా ఉన్న అతని చేతుల మధ్య అలా ఉంటుంటే అదేదో పెద్ద కోటగోడలా ఉన్నట్టు ఉంది. అతని ఛాతీని ఆనుకొని ఉన్న జయంతి చెవికి నిశ్చలంగా కొట్టుకుంటున్న అతని గుండె క్రమబద్ధంగా వినిపిస్తోంది. జయంతి, ఇది చెప్పు, మొట్టమొదటిసారి వనితా విహార్లో మనం కలుసుకున్నప్పుడు కుర్చీ మీద వాలిపోయి ఉన్న నిన్ను లేపబోయే నా చేయి గట్టిగా రెండు చేతులతో పట్టుకున్నావు, గుర్తుందా? జయంతి గుర్తున్నట్టు తలూపింది. అవును, ఎంత చిత్రం! అప్పుడు ఒంటరిగా దిగులుగా ఉన్న తన మీదికి వంగి ఎవరో నీవు కావాలి కావాలి జయంతి అన్నట్లు వినిపించింది. కళ్ళు తెరిస్తే ఎదురుగుండా రాజశేఖరం. అప్పటి రాజశేఖరం ఇప్పుడు ఈ క్షణంలో ఎదురుగుండా నిలబడిన ఈ రాజశేఖరం అచ్చు ఒకలాగే ఉన్నారు. చెప్పు, అప్పుడు కూడా నీకేదో కల వచ్చింది కదూ? జయంతి మాట్లాడలేదు. చెప్పు, గుర్తులేదా? గుర్తులేదన్నట్టు తల ఊపింది. వచ్చిన కల ప్రతీదీ నిజం కాకపోయినా కొన్ని సంఘటనలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సూచనలుగా కనిపిస్తుంటాయి. జయంతి, నువ్వు నాకొకటి వాగ్దానం చేయాలి. ఏమిటన్నట్టు చూసింది. ముందు ముందు జరగబోయే జీవితంలో నీకెలాంటి విసుగు కలిగినా నువ్వు నా నీడని వదలకూడదు, వదలనని వాగ్దానం చెయ్యి. శేఖరం చెయ్యి చాచాడు. క్షణంసేపు అతని వైపు పరీక్షగా చూసిన జయంతి మెల్లగా చెయ్యి తీసి అతని చేతిలో ఉంచింది. నాకు సాధ్యమైనంత వరకు నీకే నొప్పి కలిగించకుండా ఉండడానికే ప్రయత్నిస్తాను. ఒకవేళ నాకు తెలుసో తెలియకో నీకేదైనా బాధ అనిపిస్తే నేరుగా వచ్చి నా ముఖం మీద అడిగేయి. అడిగేస్తావు కదా? జయంతి సమాధానం చెప్పలేదు. అతను తన చేతిలో ఉన్న పల్చటి అరచేతిని పరిశీలిస్తూ, పోనీ సునంద వాళ్ళని మన ఇంట్లో వచ్చి ఉండమంటే అన్నాడు. వాళ్ళందరినీనా? ఆశ్చర్యంగా అడిగింది. అవును, బామ్మ స్మృతి నుండి నిన్ను తప్పించాలంటే నీ మనసుని బాగా సందడిలో గందరగోళంలో ఉంచాలి. అందుకే వాళ్ళు మన ఇంటికి వస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. సునంద భర్త చాలా మంచివాడు, నమ్మకస్తుడుగా కనిపిస్తాడు. జయంతి శేఖరం కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది.
నేను ఇంత క్రితం నిద్రపోయే వరకు దేని గురించి ఆలోచిస్తున్నాను. వాళ్ళు మన ఇంట్లో ఉంటే నీకు సందడిగా ఉంటుంది, వాళ్ళకి సుఖంగా ఉంటుంది, నాకు కాస్త నిశ్చింతగా కూడా ఉంటుంది. కానీ నాకేదైనా ఇబ్బంది కలుగుతుందనేనా నీ అనుమానం? లేక ఎవరైనా ఏమైనా అనుకుంటారనా? నాకు కావలసింది నీ మనశ్శాంతి, నువ్వు మళ్ళీ మామూలు మనిషివి కావడం అంతే. జయంతికి ఈ అభిప్రాయాన్ని బలంగా వ్యతిరేకించాలనిపించింది. కానీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియలేదు. అయినా ఒకసారి నిర్ణయం తీసుకున్నాడంటే అది మార్చడం అనేది అంత సులభం కాదు. ఆ సంగతి జయంతికి తెలుసు. అప్పటికి మౌనంగా ఊరుకుండిపోయింది. జయంతి నిద్రపోయిన తర్వాత శేఖరం వచ్చి పడక కుర్చీలో పడుకున్నాడు. అతనికి ఇలా ఎన్నాళ్ళు, పోనీ జయంతిని పెళ్లి చేసుకుంటే అనిపించింది. కానీ వెంటనే మనసు, వద్దు వద్దు, ఇప్పట్లో అలాంటి తెలివి తక్కువ పని ఎప్పుడూ చేయకు. మర్నాడు సునంద జయంతిని కలిసినప్పుడు శేఖరం గారు మా వారిని పిలిచి మీరందరూ వచ్చి మా ఇంట్లో ఉండండి అని చెప్పారట అని అందిట. ఆయనకి మతిపోయింది, అందుకే అలా చెప్పుంటారు. ఏమిటి, అతను అడిగినంత మాత్రాన మేం వచ్చేసి ఉంటామనుకున్నావా? వెనక్కి తగ్గుతూ అంది సునంద. లేదులే, కానీ మీ ఆయన శేఖరం మాట కాదనలేక ఊ అనేస్తాడేమోనని నా భయం. అలాంటి భయం ఏం పెట్టుకోకు. నీకు సందడి కలిగించాలని ఆదుకోవాలని అనుకుంటే మా ఇంటికే తీసుకెడతాం, ఉన్నంతలో చూసుకుంటాం. అంతేగాని నాకెక్కడికి రావాలని లేదు సునంద, ఇంకెక్కడుండాలని లేదు. మెల్లగా అతన్ని ఒప్పించి హాస్టల్కి వెళ్ళిపోతాను. అది అంత సులభం కాదు. రెండు రోజుల తర్వాత భోజనాల దగ్గర శేఖరం తనే అన్నాడు, మన ఇంటికి వచ్చి ఉండడానికి సునంద ఏమాత్రం ఇష్టపడడం లేదుట. ఏమిటి అభ్యంతరం? నాకెలా తెలుస్తుంది? ఇందులో నీ ప్రమేయం ఏమీ లేదా అని అడుగుతున్నాను. ఉంటే మట్టుకు తప్పేముంది? అయినా ఇక్కడ నేనే ఉండబోనప్పుడు. జయంతి ఆగిపోయింది. శేఖరం సూటిగా చూశాడు. నేనెక్కడైనా హాస్టల్కి వెళ్ళి ఉంటానంది అన్నం కెలుకుతూ. అతను మౌనం వహించాడు. హిమయత్ నగర్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉందిట. అందులో. జయంతి వాక్యం పూర్తి చేయనే లేదు. జయంతి, నీకు ఇది ఒకసారి చెప్పాను, హాస్టల్కి పంపడం నాకు ఇష్టం లేదని. ఎందుకు? నువ్వు అందమైన దానివని, అమాయకురాలువని, సరేనా? జయంతి చురుగ్గా తలెత్తి చూసింది. శేఖరం మొహంలో పరిహాసం స్పష్టంగా కనిపిస్తోంది. నీకిష్టం ఉన్నా లేకపోయినా కొద్ది రోజులు నువ్వు ఇక్కడ ఉండడం తప్పదు. భోజనం ముగించి చేయి కడుక్కోవడానికి వెళ్ళిపోయాడు.
జయంతి రెప్పవాల్చుకున్న అన్నంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. ఏమిటి అధికారం ఎవరిచ్చారు? తను తిరగబడి మాట్లాడలేకపోతోందేం? మనసంతా కోపం నింపుకున్న జయంతికి కళ్ళ నిండా నీళ్లు నిండి బుగ్గల మీదికి జారాయి. శేఖరం లాంటి వాళ్ళు సాధారణంగా మాట్లాడరు. మాట్లాడితే అది అక్షరాలా రుజువు చేసుకుంటారు. సునంద ఇష్టపడలేదు. ఎంత ప్రయత్నం చేసినా జయంతి. మరునాడు ఉదయం పది గంటలకి కామేశ్వరమ్మ దగ్గరకు వెళ్ళిన జయంతి సాయంత్రం నాలుగయ్యేసరికి ఇంటికి వచ్చింది. వరండా మెట్లు ఎక్కుతుండగా లోపల నుంచి మాటలు వినిపించాయి. ఏం గవర్నమెంట్, ఏం ఆనకట్టలండి. ఈరోజు చూసిన ప్రాజెక్టు తెల్లారి చూస్తే ఒక్క సిమెంటు ముక్క కూడా మిగలట్లేదు. ఇంజనీర్లంతా ఇక్కడే ఎక్కడో కట్టామే అని తలలు గోక్కోవాల్సి వస్తోందట. దేశం బాగుపడమంటే ఎలా బాగుపడుతుంది? శేఖరం ఎవరితోటో మాట్లాడుతున్నట్టున్నాడు అనుకుని గబగబా లోపలికి వెళ్ళపోబోయింది. జయంతి ఇలారా హాలు దాటి లోపలికి అడుగు పెట్టేస్తుండగా శేఖరం వెనక నుంచి పిలిచాడు. ఆగి వెనక్కి తిరిగింది. ఐదారుగురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. రా ఇంకోసారి పిలిచి ఈమె అంటూ పరిచయం చేయబోయాడు. తెలుసులండి, మిస్సెస్ శేఖరం. ఒక ఆవిడ తెలివంతా వలకబోసింది. ఉలిక్కిపడ్డ జయంతి ఆవిడ వైపు కోపంగా చూసింది. శేఖరం ఆవిడ పొరపాటును కరెక్ట్ చేయకుండానే వీళ్ళంతా వరద బాధితుల సహాయార్థం వచ్చారు, విరాళాలు పోగు చేస్తున్నారట. ఇదిగో ఈమె సరస్వతీ రామన్, నల్లగా పొట్టిగా ఉన్నావిడని చూపించాడు. జయంతి నమస్కారం చేసింది. అందరూ కూర్చున్నారు. కానీ జయంతి ఎక్కడా కూర్చోడానికి లేదు. శేఖరం పక్కన ఖాళీ ఉంటే చోటిచ్చాడు. కానీ కూర్చోలేదు. అతని సోఫా పక్కగా నిలబడిపోయింది. సరస్వతీ రామన్ తన వెంట వచ్చిన వారందరినీ పరిచయం చేసింది. ఎంతివ్వాలో చెప్పండి అన్నాడు శేఖరం. పర్సు తీస్తుండగా ఇంకొక ఆవిడ, మీ మిస్సెస్కి ఇవ్వండి, ఆవిడే ఎంత ఇస్తే అంతే అంది. జయంతి వారించబోతున్నట్టు ఏదో అనబోతుండగా శేఖరం తనే అందుకుంటూ, ఆమె పేరు జయంతి, పేరు వదిలేసి మీరు మిస్సెస్ మిస్సెస్ అంటే ఒప్పుకోదు అన్నాడు రెండర్థాలు వచ్చేటట్టు. ఓహో, చాలా స్వతంత్ర భావాలు గల వ్యక్తి కాబోసు. జయంతి గారు, మీకు తోచిందే ఇవ్వండి. జయంతి ఎంత ఇచ్చిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.